పెన్నా నది సముద్రం కలిసే చోటికి మనం వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఫస్ట్ ఓడలో వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఆ వ్యూ పాయింట్ తెలుస్తుంది. పెన్నా సముద్రం రెండు కలుస్తాయి అన్నమాట. సో మనం ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడికి చేరుకున్న తర్వాత ఆ ప్లేస్ మీకు నేను చూపిస్తాను. చూడండి, అటు నుంచి నది నీళ్లు, ఇటు నుంచి సముద్రం నీళ్లు, రెండు ఎలా ఒక చోట కలుస్తున్నాయి. ఏదంటే భయమో, ఏదంటే పడదో దాంట్లోనే. ఇప్పుడు బస్ అంటే పడదనుకోండి, దాంట్లోనే ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, బస్ పడిపోతుంది. చక్కగా వామిటింగ్ ఏమి రాదనమాట. అది ఇప్పుడు వాటర్ అంటే పడదు, వాటర్లోనే ప్రయాణం చేస్తూ ఉన్నాం అనుకోండి, అది కూడా భయం పోతుంది. ఎంత బాగుందో. ఎండ ఉంది, మంచి ఎండ టైం ఇది. బట్ ఇక్కడ చల్లగా ఉంది, ఎందుకంటే నీరు ఉంటుంది కదా, నీళ్ళున్న చోట చల్లగా ఉంటుంది అనమాట. అంత ఎండ ఏం అనిపించట్లేదు. ఇక్కడ గవ్వలు ఉన్నాయి చూడండి, అందరూ ఆకు ఒక్క వేసుకుంటారు కదా, దీంతోనే తయారు చేస్తారంట, సున్నం తయారు చేస్తారంట దీంతో, ఇక్కడ ఉండే గవ్వలతో. నాకు ఇప్పుడే మాతోటి వచ్చిన వాళ్ళు చెప్పారు. Tortoise life span 400 years. అది నిమిషానికి 4 బ్రీతింగ్స్ తీసుకుంటుంది, 400 ఇయర్స్ బతుకుతుంది. నీళ్ళంటే భయం, ఆ భయాన్ని పోగొట్టాలి ఫస్ట్. అందుకే నేను ఆ భయం పోగొట్టుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ 70-80% భయం పోయింది, కొద్దిగా ఉంది, అది కూడా పోతుంది. ఇలా
ముందు మనం ఎక్కాలి కదా.
ఎక్కేసాం.
ఫస్ట్ టైమా?
ఎక్కడ కూర్చోవాలి? ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైమా? Very good.
ఎక్కడ కూర్చోవాలి?
ఈ సముద్రం బే ఆఫ్ బెంగాల్ సముద్రం పెన్నా రివర్ కలిసే చోటుకు మనం వెళ్ళాలంటే నెల్లూరు నుంచి విడవలూరు, విడవలూరు నుంచి ఊటుకూరు, ఊటుకూరు నుంచి పల్లిపాలెం వెళ్ళాలన్నమాట.
భలే చెప్పారుగా ఇప్పుడు. ఓకే సార్, దీని మీద కూర్చుంటే పడిపోవా?
మేము ఉప్పు కాలువలో ప్రయాణిస్తున్నాం.
అమ్మ, మేము కింద కూర్చుంటాం.
ముందు మనము బే ఆఫ్ బెంగాల్ సీకి చేరుకోవాలంటే ఉప్పు కాలువలో ప్రయాణించాలి.
మీకు ఎక్స్పీరియన్స్ బాగుంది, చాలా బాగుంది.
ఫస్ట్ టైం బోట్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది. మనం అనుకున్న ప్లేస్కి చేరుకోవాలంటే ముందు ఈ ఉప్పు కాలువలో నుంచే మనం ప్రయాణం చేయాలి. ఇలా వాటర్లో చేయబెట్టినప్పుడు వాటర్ ఫోర్స్కి నీళ్లు అలా తాకుతూ ఉంటే చాలా బాగుంది. మాతోటి వచ్చిన వాళ్ళైతే అసలు దేనికి భయపడట్లేదు, చాలా చక్కగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు రెగ్యులర్గా ఇలా బోట్లో ప్రయాణం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎట్లాంటి భయం లేదు. బట్ నేను మాత్రం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయపడ్డాను.
భయం వేస్తుంది, బట్ సపోర్ట్ తీసుకున్నాను. ఇలా నిలబడితే చాలా బాగుంది. ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. దేనికి భయపడకూడదు. సో మనం ఎక్స్ప్లోర్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, ట్రావెల్ చేయాలి అనుకుంటే దేనికి భయపడకూడదు, సాహసోపేతంగా ఉండాలి. నాకైతే ఒక పక్క కెమెరా పట్టుకొని ఇంకో పక్క సపోర్ట్ తీసుకొని ఇలా నిలబడడం చాలా కష్టం అనిపించింది. ఫస్ట్ టైం కదా బోట్లో ప్రయాణం చేయడమే నాకు ఫస్ట్ టైము. ఎందుకంటే నేను చెప్పాను కదా నీళ్ళంటే భయము, వెళ్ళాలి అంటే భయము అని, దానివల్ల ఆగిపోయాను. బట్ యోగాలోకి వచ్చి ఈ మెడిటేషన్లోకి వచ్చి చాలా మారాను అనమాట. ప్రతిదీ ఒక ఛాలెంజ్గా తీసుకుంటాను. రెగ్యులర్గా బోట్ నడిపే వాళ్ళకి ఇది అలవాటు ఉంటుంది, అంటే ఇలా నిలబడుకోవడం. బట్ నాకు కొంచెం అంటే ఇంకో చేత్తో కెమెరా పట్టుకున్నాను కదా, కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. ఈ ట్రావెలింగ్కి మాకు ఉమా గారు, వెంకటయ్య గారు చాలా సపోర్ట్ చేశారు. యాక్చువల్గా నాకు టైం సెట్ అయ్యకపోయి ముందు వెళ్దాం అనుకున్నాను, తర్వాత నేను రానన్నాను. మీరు రావాల్సిందే, మేము అన్నీ మాట్లాడేసామని చెప్పడంతో వెంటనే వెళ్ళానమాట. మేము వెళ్ళంగానే మా కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి చక్కగా అసలు ఎంత ప్రేమతత్వంతో చూసుకున్నారో మమ్మల్ని. అలాగే ఆ లోపల అక్కడ మధ్యలో వెళ్తున్నప్పుడు భయపడినా కానీ ధైర్యం చెప్పడం, ఏం కాదు ఎందుకు భయపడతారని ధైర్యం చెప్పడం కానీ, ఆ ఫ్రెండ్లీ నేచర్ కానీ నాకు చాలా బాగా నచ్చింది.
ఫైనల్గా మనం వచ్చేసామన్నమాట.
చూడండి దూరంగా కనిపిస్తుంది కదా, అదేనమాట స్పాట్. సముద్రానికి ఆటుపోటులు వస్తూ ఉంటాయి. ఇవి భూమి, సూర్యుడు, చంద్రుడిని ఆధారంగా చేసుకొని ఉంటాయి. పోటు అంటే సముద్రం ముందుకొస్తూ ఉంది, అలలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఆటు అంటే వెనక్కి వెళ్తూ ఉంటుంది. ఇవి రోజులో కనీసం ఒక 1 అవర్ అయినా జరుగుతూ ఉంటుంది.
మనం
అనుకున్న ప్లేస్కి రీచ్ అవ్వాలంటే కనీసం మనం నదిలోనే ఒక 2-3 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది బోట్లో. కొంచెం ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ దాటంగానే తుంపర్లు వచ్చి పడ్డాయి అనమాట మా మీద. వర్షంలాగా ఉందన్నమాట. బోట్ అంతా తడిచిపోయింది, మా బట్టలంతా కింద తడిచిపోయాయి. చాలా బాగుంది. ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్. మా టూర్కి ఆర్గనైజర్ వెంకటయ్య గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. సో మేము ఇలా ట్రావెల్ చేయడానికి వెంకటయ్య గారే కారణం. ఆ దూరంగా కనిపిస్తుంది కదా, అదేనమాట పెన్నా రివరు. మనం బోట్లో ట్రావెల్ చేసేటప్పుడు మనకి పెన్నా రివర్ రైట్ సైడ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ మనకి బే ఆఫ్ బెంగాల్ బీచ్ వస్తుంది. ఈ బే ఆఫ్ బెంగాల్ బీచ్ మనకి ఇక్కడి నుంచి చెన్నై బీచ్, మెరీనా బీచ్ అయినా కానీ, లేదా మన నెల్లూరులో కావలి దగ్గర ఉన్న బీచ్, మైపాడు దగ్గర ఉన్న బీచ్, ఏ బీచ్ అయినా కూడా ఇక్కడి నుంచే కలుస్తుందన్నమాట.
ఇక్కడికి వచ్చే లోపల నీటి
ఫ్లో ఎక్కువైంది. సముద్రంలో ట్రావెల్ చేస్తున్నామా అని అనిపించింది అనమాట నాకు. యాక్చువల్గా ఇది ఉప్పు కాలువే, కానీ ఇక్కడ నీటి ఫ్లో ఎక్కువ ఉందన్నమాట. మీలో ఎవరైనా సరే ఇలా ట్రావెల్ చేయాలి అనుకుంటే మన సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. కాబట్టి లైఫ్ జాకెట్లు వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అమెజాన్లో ఉన్నాయి లైఫ్ జాకెట్స్, మీరు కొనిపెట్టుకోండి. మాది అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ కాబట్టి లైఫ్ జాకెట్స్ లేకుండా వచ్చాము. నెక్స్ట్ టైం మాత్రం లైఫ్ జాకెట్స్తోనే ట్రావెల్ చేస్తాము. అసలు ప్లానింగ్ లేకుండా శారీలో వచ్చేసాను నేను.
ఫైనలీ దగ్గరికి చేరుకున్నాను.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అసలు చూస్తుంటే ఎప్పుడెప్పుడు నీళ్ళల్లో మునగాలనుంది.
ఇక్కడ ఇది ఒక ఐలాండ్ లాగా ఉంది అసలు. మన నెల్లూరులో ఐలాండ్ అండి. నెల్లూరు వాళ్ళు ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ ఇది.
బట్ నేను శారీలో కంఫర్ట్గా ఫీల్ అవ్వలేను.
మొత్తానికి తడిచిపోయాం.
కాబట్టి నేను ఇప్పుడు ఇలాగే ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడంతా చాలా బాగుంది అసలు, చాలా క్లీన్గా ఉంది. ఒక్క ప్లాస్టిక్ కవర్ కూడా లేదు.
అసలు ప్లానింగ్ లేదు, నేను శారీలో.
చాలా నీట్గా ఉంది. ఇలాంటి ప్లేస్ నెల్లూరులో ఒకటి ఉందని చాలామందికి తెలీదు. తెలిస్తే ఇక్కడ కూడా పొల్యూషన్ అయిపోతుంది. ప్లాస్టిక్ కవర్లని, ఇంకా తెచ్చుకున్న తిన్న ప్లేట్లని, బాటిల్స్ అని అన్నీ వేసేసి నేచర్ని పాడు చేసేస్తారనమాట. నేచర్లోకి వచ్చినప్పుడు మనం రెస్పాన్సిబుల్గా ఉండాలి. మనం తెచ్చుకున్న ఏవైతే ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్ కానీ ప్లేట్స్ కానీ అవన్నీ మళ్ళీ మనం రిటర్న్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయాలి. అంతేగాని ఇక్కడ పడేయకూడదు. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఉండరు కదా క్లీన్ చేయడానికి. ఇంకా ఈ ప్లేస్ కూడా చూడండి, ఇప్పుడు చూడడానికి ఎంత బాగుందో, కానీ అప్పుడు మనకి ఆ ఫీలింగ్ రాదనమాట.
నేను చెప్పే చల్లగానే ఉంటుంది. అక్కడ వాటర్ వైట్ గా, వైట్ గా ఉంది.
ఇలాంటి ప్లేసులకు వెళ్ళినప్పుడు మనం ఎర్లీగా బయలుదేరితే బాగుంటుంది.
ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాం.
ఎండ లేకుండా చక్కగా ఆ చల్లదనాన్ని మనం ఆస్వాదించవచ్చు. మేము చేసిన పొరపాటు ఏంటంటే, మేము బయలుదేరడమే 11కి బయలుదేరాము ఇంటి నుంచి. అందువల్ల కొంచెం హాట్ అనిపించింది అనమాట. ఇది మే నెల కాబట్టి. సో ఇలా నేచర్ని బాగా ఎంజాయ్ చేయాలి అంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరడం చాలా మంచిది. ఇక్కడ చూడండి ఎండ్రకాయలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో ఒడ్డుకొచ్చి. అదే మనుషులను చూసాయంటే అవి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట.
ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్తే మళ్ళీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇదే అన్నమాట ప్లేస్. ఇక్కడ చూడండి, ఇది సముద్రం. ఓకేనా? ఇది సముద్రం. ఇక్కడ తాబేలు ఉందండి. వచ్చినట్టుంది. బతికుంటే లోపలేయచ్చు, కానీ చనిపోయింది. ఇది తూర్పున బంగాళాఖాతం, బే ఆఫ్ బెంగాల్ అంటారు. ఇటు వచ్చి మన పెన్నా సముద్రం. ఈ రెండు కలిసే స్పాట్ ఇక్కడే అన్నమాట. చూడండి, పెన్నా రివర్ ఆ లాంగ్ దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడ అన్నమాట.
పెన్నా రివర్.
ఇది ఈ ప్లేస్ ఇంకా ఎవరికి మనుషులకు తెలియలేదండి, అంతగా తెలీదు ఇక్కడ.
10th క్లాస్‌లో ఉంది మేడం. 10th క్లాస్‌లో నీట్‌గా ఉంది బుక్‌లో.
కానీ మనుషులకి అంత దీని మీద తెలిసినట్లేదు, ఆ చుట్టుపక్కల బీచ్లు తప్ప.
ఆ! రాదు.
అందుకే ఇది అంత నీట్ గా ఉంది చూడండి. ఇక్కడ ఏం ప్లాస్టిక్ కవర్లు కానీ ఏం లేవు, నీట్ గా చాలా క్లీన్ గా ఉంది. కాబట్టి ఇక్కడ ఇంకా నేచర్ అలాగే ఉంది. మనుషులకి ఎప్పుడైతే తెలుస్తుందో నేచర్ని పాడు చేసేస్తారనమాట. ప్లాస్టిక్ కవర్లు వేసి, ప్లేట్లు వేసి, ఇంకా అంత నీట్నెస్ ఉండదు.
ఎవ్రీ ఇయర్.
నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడు కూడా నేను మనుషులు లేని చోటుకి వెళ్ళాలనే ఇష్టపడుతూ ఉంటాను. ఎందుకంటే మనుషులు ఉంటే అక్కడంతా నేచర్ పొల్యూటెడ్ అయిపోతుంది. ఇక్కడ చాలా బాగుంది. నాకు గోవాకి వెళ్ళలేదు కానీ గోవాని నేను వీడియోస్లో చూసినప్పుడు అనిపిస్తుంది చాలా క్లీన్గా ఉందని. సో ఇప్పుడు నాకు ఆ ఫీలింగ్ వచ్చింది ఇక్కడికి వచ్చిన తర్వాత. గోవాలో ఉన్నంత ఫీలింగ్ వచ్చేసి చాలా అనిపిస్తుంది అనమాట. అంత నీట్గా ఉంది, ఒక్క ప్లాస్టిక్ కవర్ కూడా లేదు ఇక్కడ. బే ఆఫ్ బెంగాల్ మన పెన్నా రివర్ రెండు కలిసే చోటకి వెళ్తున్నాను అనమాట. ఆ ప్లేస్ మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను, రండి.
ముందరకు వస్తా ఉంటది. ఆట అన్నప్పుడు ఇంత నీళ్ళు ఉండవు అప్పుడు.
ఓకే
తగ్గ ఇంకా జంక్షన్ కూడా తగ్గిపోద్ది.
ఓకే
బాగా ఇసురుగా ఉందన్నమాట సముద్రం.
ఓకే. ఎందుకని?
మూను మనకి అమావాస్య వస్తది. మామూలుగా డైలీ ఉంటది ఒకటి.
ఓకే ఓకే. ఇప్పుడు అమావాస్య వస్తుందా, వెళ్ళిపోయిందా?
ఒక అమావాస్య అయిపోయింది. మామూలుగా జనరల్‌గా ఒక ఆట ఉంటుంది. ఒక కోట ఉంటుంది. సముద్రము చంద్రుడిని బేస్ చేసుకొని.
చూడండి, ఇదే జంక్షన్ అన్నమాట. ఇది సముద్రం, అది నది.
వస్తుంది సముద్రం అటు నీళ్ళు.
వావ్, చూసారా? ఇది సముద్రం. మీకు బాగా కనిపిస్తుందా చూడండి. ఇది సముద్రం. ఇదోండి, అటు నది వస్తుందా, ఇటు సముద్రం నీళ్ళు ఇటు వస్తున్నాయి. బాగా గమనించండి, అటు నది వస్తుంది, ఇటు సముద్రం వస్తుంది. ఇది జంక్షన్ అన్నమాట.
ఇండియా బార్డర్.
చూసారా, మన ఇండియాకి ఇదేనండి బోర్డరు. ఇక్కడి నుంచే మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఈ సముద్ర మార్గం ద్వారా. నేను నిలబడుకున్న సైడ్ రైట్ నుంచి అలలు. సో రెండింటికి జంక్షన్ ఇదే అన్నమాట. ఇప్పుడు ఈ సముద్రం ఉంది కదా, ఈ బే ఆఫ్ బెంగాల్ బీచ్ ఉంది కదా, మీరు చెన్నై దాకా వెళ్ళాలన్నా ఇదే బీచ్. కావలి, నెల్లూరు మైపాడు బీచ్, మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా అంటే మణిపూరే కదా సార్? మణిపూర్ దాకా వెళ్ళాలన్నా మణిపూర్లో ఉన్న బీచ్ అయినా ఇదే. సో ఇది బే ఆఫ్ బెంగాల్. ఏంటది? నేను రిలాక్స్ అవుతున్నాను, మా వాళ్ళంతా మునుగుతున్నారు. నాకు ప్లానింగ్ లేదు, డ్రెస్ తెచ్చుకోలేదు, తీస్తున్నాను. నేను డ్రెస్ తెచ్చుకోలేదు కాబట్టి కంఫర్ట్ లేదు, కాబట్టి నేను మునగట్లేదు. యాక్చువల్గా నాకు మునగడం అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తాను. ఫ్రెండ్స్, మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.